శోభన్ బాబుగా ప్రసిద్ధుడైన ఉప్పు శోభనా చలపతిరావు గారు జనవరి 14, 1937లో జన్మించారు. విస్తృతంగా ప్రేక్షకుల ఆదరాభిమానాలను చూరగొన్న తెలుగు సినిమా కథానాయకుడు ఈయన. అధికంగా కుటుంబ కథాభరితమైన ఉదాత్తమైన వ్యక్తిత్వం కలిగిన పాత్రల్లో మాత్రమే రాణించేవారు. తన చలనచిత్ర జీవితంలో ముఖ్యంగా ప్రేమ కథల్లో అతను ఒక విశిష్టమైన స్థానాన్ని సంపాదించి ఆంధ్రుల అందాల నటుడిగా తెలుగువారి మదిలో నిలిచిపోయారు. అయితే శోభన్ బాబు అసలు పేరు ఉప్పు శోభనా చలపతిరావు. ఈయన జనవరి 14, 1937న ఒక సామాన్య రైతు కుటుంబంలో జన్మించారు. అయితే కృష్ణా జిల్లా చిన్ననందిగామ ఈయన స్వగ్రామం. తండ్రి పేరు ఉప్పు సూర్యనారాయణరావు. మైలవరం ఉన్నత పాఠశాలలో చదివే రోజుల్లోనే శోభన్ బాబు నాటకాలపైన ఆసక్తి పెంచుకుని అనతి కాలంలోనే మంచి నటుడిగా పేరు పొందారు. గుంటూరు ఏసీ కాలేజీలో పునర్జన్మ వంటి నాటకాల్లో మంచి పేరు సంపాదించుకున్నారు. ఉన్నత పాఠశాల చదువు పూర్తి అయిన తరువాత విజయవాడలో ఇంటర్మీడియట్, డిగ్రీ చదువు పూర్తి చేశారు. చిన్నప్పటి నుంచి సినిమాలంటే చాలా ఇష్టపడేవాణ్ణని, తిరువూరులో కీలుగుర్రం తను చూసిన మొదటి సినిమా అని ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. పాతాళ భైరవి, మల్లీశ్వరి, దేవదాసు తను బాల్యంలో బాగా అభిమానించిన సినిమాలని, వాటిలో మల్లీశ్వరి సినిమాను 22 సార్లు చూశానని చెప్పారు. అయితే ఈయన సినీ రంగ ప్రవేశం ఎలా జరిగిందో చూద్దాం. మద్రాసులో లా కోర్సులో చేరినప్పటికీ నటనపైన ఆసక్తితో సినిమా ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఉదయం కాలేజీకి వెళ్ళి మధ్యాహ్నం నుండి స్టూడియోల వెంట తిరిగేవారట. అప్పుడే తన పేరును శోభన్ బాబుగా మార్చుకున్నారు. పొన్నులూరు బ్రదర్స్ వారు దైవబలం చిత్రంలో రామారావు సరసన ఒక పాత్ర ఇచ్చారు. ఆ సినిమా సెప్టెంబర్ 17న 1959లో విడుదలైంది. కానీ విజయవంతం కాలేదు. ఆ సమయంలోనే చిత్రపు నారాయణరావు గారు నిర్మించిన భక్త శబరి చిత్రంలో ఒక ముని కుమారునిగా నటించారు. అది 1960 జూలై 15న విడుదలైంది. ఆ సినిమా కాస్త విజయవంతం అవ్వడంతో శోభన్ బాబు పేరు రంగంలో పరిచయమైంది. అప్పటికే పెళ్ళయి భార్యా పిల్లలతో ఉన్న శోభన్ బాబు ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటూ వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ చిన్న చిన్న పాత్రలను కూడా పోషించేవారు. వీటిలో గూఢాచారి 116, పరమానందయ్య శిష్యుల కథలో శివుని వేషానికి గాను 1500 పారితోషికం తీసుకున్నారట. ప్రతిజ్ఞా పాలనలో నారదుని వేషానికి 750 రూపాయలు పారితోషికం తీసుకున్నారు. ఈ సమయంలో నటించిన కొన్ని సినిమాలు ఆ కాలంలో శోభన్ బాబుకి మంచి పేరు తెచ్చిన పాత్రలనే చెప్పుకోవచ్చు. అభిమన్యుడిగా నర్తనశాలలో, అర్జునుడిగా భీష్మాలో, లక్ష్మణుడిగా సీతారాముల కళ్యాణంలో, కృష్ణుడిగా బుద్ధిమంతుల్లో ఈ సమయంలో సహాయ పాత్రలు లభించడంలో నందమూరి తారక రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు తనకి ఎంతో సహాయం చేశారని శోభన్ బాబు చెప్తుండేవారు. శోభన్ బాబు గారు వీరాభిమన్యు చిత్రంలో హీరోగా అభిమన్యుడి పాత్రలో తన నటనా చాతుర్యాన్ని చాటి చెప్పారు. వెంటనే లోగుట్టు పెరుమాళ్ళకెరుక సినిమాలో సోలో హీరోగా నటించారు. అది కూడా అంత విజయవంతం కాలేదు. పొట్టి ప్లీడరు విజయవంతమైంది. పుణ్యవతి చిత్రం బాగా ఆడకపోయినా శోభన్ బాబుకు మంచి పేరు తెచ్చిపెట్టింది. బిఎన్ రెడ్డి తీసిన బంగారు పంజరం విమర్శకుల మన్ననలను పొందింది. 1969లో విడుదలైన మనుషులు మారాలి సిల్వర్ జూబ్లీ చిత్రం శోభన్ బాబు నట జీవితంలో ఒక మైలురాయి అనే చెప్పుకోవచ్చు. ఈ చిత్రంలో హీరోగా శోభన్ బాబు స్థిరపడ్డారని చెప్పవచ్చు కూడా.
ఆ తర్వాత చెల్లెలి కాపురం, దేవాలయం, కళ్యాణ మండపం, మల్లెపువ్వు ఇలా మొదలైన చిత్రాల్లో ఘన విజయాలతో అగ్రనటుడిగా ప్రేక్షకుల గుండెల్లో సుస్థిర స్థానాన్ని ఏర్పరచుకున్నారు. మానవుడు దానవుడు చిత్రం శోభన్ బాబుకు మాస్ ఇమేజ్ని తెచ్చిపెట్టింది. బాబు దర్శకత్వంలో కృష్ణుడిగా బుద్ధిమంతుడు సినిమాలోనూ, రామునిగా సంపూర్ణ రామాయణం సినిమాలోనూ నటించారు. అప్పటికే ఈ పాత్రలో ఎన్టీఆర్ స్థిరమైన ముద్ర వేసుకున్న ఈ చిత్రాలు కూడా విజయవంతమయ్యాయి. అనతి కాలంలోనే దేవత, పండంటి కాపురం, కార్తీక దీపం, రఘురాముడు వంటి కుటుంబ కథా చిత్రాల్లో నటించి మహిళా ప్రేక్షకులకు ఆరాధ్య కథానాయకుడు అయ్యారు. దాదాపు అన్ని కుటుంబ చిత్రాల్లో బాధ్యత గల కుటుంబ పెద్దగా, భార్యను ప్రేమించి గౌరవించే వ్యక్తిగా గౌరవప్రదమైన పాత్రలు కూడా ఈయన పోషించారు. అప్పట్లో అమ్మాయిలు తమకు కాబోయే భర్త శోభన్ బాబులా ఉంటే బాగుంటుందని, ఆయనలా అందగాడే కాకుండా ఆయన పోషించే పాత్రల వ్యక్తిత్వం కలిగి ఉండాలని కూడా కోరుకునేవారట. రాముడు, కృష్ణుడు, అభిమన్యుడు మొదలైన పౌరాణిక పాత్రలే కాకుండా కొన్ని జానపద చిత్రాల్లో కూడా ఈయన నటించారు. అప్పటికే అగ్ర హీరోగా ఉన్న కాంబినేషన్ చిత్రాల్లో ఎటువంటి భేషజాలు లేకుండా సాటి హీరోలతో నటించేవారు. కొన్ని కాంబినేషన్ చిత్రాలు ఎన్టీఆర్తో ఆడపడుచు, విచిత్ర కుటుంబం, అక్కినేని నాగేశ్వరరావుతో పూలరంగడు, బుద్ధిమంతుడు, ఘట్టమనేని కృష్ణతో మంచి మిత్రుడు, ఇద్దరు దొంగలు సినిమాల్లో నటించారు. అయితే శోభన్ బాబు గారు నటభూషణ, సోగ్గాడు, ఆంధ్ర అందగాడు అనే బిరుదులు కూడా సంపాదించుకున్నారు. శోభన్ బాబు నట జీవితంలో ఎన్నో చిత్రాలు ఘన విజయం సాధించి ఆయనకు మంచి పేరే తెచ్చిపెట్టాయి. కొన్ని తెలుగు సినీ చరిత్రలో ఆణిముత్యాలుగా నిలిచిపోయాయి. వాటిలో మనుషులు మారాలి సినిమా యావత్ తెలుగు సినీ అభిమానులను ఉలిక్కిపడేలా చేసిన ఈ సినిమాలో కార్మిక నాయకుడిగా శోభన్ బాబు నటన అద్వితీయం. ఈ సినిమా అప్పట్లో 25 వారాలు ఆడిందట. నెక్స్ట్ మూవీ చెల్లెలి కాపురం. అప్పటికే అందాల నటుడిగా ఆంధ్రలోకమంతా అభిమానులు సంపాదించుకున్న శోభన్ బాబు నట జీవితంలో ఈ చిత్రం కలికితురాయి అని చెప్పుకోవచ్చు. అందవికారుడైన రచయితగా, చెల్లెల కోసం తాపత్రయపడే అన్నగా ఆయన నటన చిరస్మరణీయం. నెక్స్ట్ ధర్మపీఠం దద్దరిల్లింది సినిమా కూడా ఈ కోవకు చెందిందే. తన కన్న కొడుకులు ముగ్గురు అవినీతికి పాల్పడుతుంటే చూసి సహించలేక ముగ్గురిని అంతం చేసే తండ్రిగా శోభన్ బాబు ప్రదర్శించిన నటన అసామాన్యమనే చెప్పుకోవాలి. అయితే ఈయనకు వచ్చిన అవార్డులు, రివార్డులు ఏంటో చూద్దాం. ఫిలింఫేర్ అవార్డు 1971, 1974, 76, 79లో వచ్చింది. ఉత్తమ నటుడిగా నంది అవార్డులు 1969, 1971, 72, 73, 76లో వచ్చాయి. సినీ గోయస్ అవార్డులు అయితే 1970, 71, 72, 73, 74, 75, 85, 89 ఇలా వరుసగా వచ్చినాయి. తర్వాత Vamsi Berkeley award 1978, 1984, 1985లో వచ్చాయి. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వ ఉత్తమ నటుడు అవార్డు బంగారు పంజరం సినిమాకు గాను 1970లో వచ్చింది. అయితే ఈయన వ్యక్తిగత జీవితం గురించి చూస్తే శోభన్ బాబు గారి భార్య, కుటుంబ సభ్యుల ఫోటో నెట్లో ఎక్కడా దొరకటం లేదు. శోభన్ బాబుకు మే 15, 1958న కుమారి అనే మహిళతో వివాహమైంది. వారికి ఒక కుమారుడు, ముగ్గురు కుమార్తెలు. సినీ రంగంలో ఉన్న శోభన్ బాబును ఒక క్రమశిక్షణతో కూడిన జీవితానికి ఉదాహరణగా చెప్పుకుంటారు. అతను ఎన్నడూ ఎటువంటి వ్యసనాలకు లోను కాలేదు. ప్రతిరోజు సాయంత్రం షూటింగ్ అయిపోయిన వెంటనే ఇంటికి చేరుకుని కుటుంబ సభ్యులతో సమయం గడిపేవారు.
వృత్తి కంటే కుటుంబంతో గడపడానికి ప్రాధాన్యతనిస్తూ అదే విషయాన్ని తోటి నటులకు కూడా చెప్పేవారట. శోభన్ బాబు తన సంతానాన్ని ఎన్నడూ సినీ రంగంలోకి తీసుకురాలేదు. వయసు పైబడుతున్నప్పుడు కూడా హీరోగా నటించారే తప్ప చిన్న పాత్రలు పోషించలేదు. వ్యక్తిగా శోభన్ బాబు చాలా నిరాడంబరుడు. ఎంతో డబ్బు సంపాదించినా ఎన్నడూ ఆడంబర జీవితాన్ని గడపలేదు. డబ్బును పొదుపు చేయడంలో, మదుపు చేయడంలో ఎందరికో ఆదర్శంగా నిలిచారు. ఎందరికో సహాయాలు, దానాలు చేసినా, ఎందరికో ఇల్లు కట్టించినా ప్రచారం చేయించుకోలేదు. ఎన్నటికీ ప్రేక్షకుల మనసులో అందాల హీరోగా ఉండిపోవాలని భావించిన శోభన్ బాబు తన 59వ ఏట నట జీవితానికి స్వస్తి చెప్పారు. 220 పైగా చిత్రాల్లో నటించి 1996లో విడుదలైన హలో గురు చిత్రంతో తన 30 ఏళ్ల నటనా జీవితానికి స్వస్తి చెప్పి చెన్నైలో తన కుటుంబ సభ్యులతో ఆనందంగా కాలం గడిపేవారు. అయితే శోభన్ బాబు 2008 మార్చి 20 ఉదయం 10:50 చెన్నైలో మరణించారు. అయితే ఈయన సినిమాలు 100 రోజులకు పైగా ఆడిన చిత్రాలు చాలానే ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా వీర అభిమన్యు, పొట్టి ప్లీడర్, మనుషులు మారాలి, తహసీల్దార్ గారి అమ్మాయి, సంపూర్ణ రామాయణం, జీవన తరంగాలు, పుట్టినిల్లు మెట్టినిల్లు, అందరూ దొంగలే, సోగ్గాడు వంటి సినిమాలు ఉన్నాయి. ఇంకా చాలా సినిమాలు 100 రోజులకు పైగా ఆడాయి. అయితే శోభన్ బాబు మరణం సందర్భంగా తెలుగు చలనచిత్ర రంగానికి చెందిన వారు ఘనంగా నివాళులర్పించారు. వారిలో దాసరి నారాయణరావు గారు, చిరంజీవి గారు, ఇంకా ఎందరో సినిమా కళాకారులు ఆ నటభూషణునికి అంత్యక్రియలకు హాజరయ్యారు. శోభన్ బాబు మృతివార్త విని షాక్ అయ్యానని అక్కినేని నాగేశ్వరరావు గారు అప్పట్లో అన్నారు. సినీ రంగానికి దూరమై శోభన్ బాబు భార్య పిల్లలతో ప్రశాంతంగా ఉంటున్నారని అన్నారు. ఆయన మృతి సినిమా రంగానికి తీరని లోటు అని మోహన్ బాబు కూడా అన్నారు. శోభన్ బాబు మరణించారనే వార్తను నమ్మలేకపోతున్నానని నిర్మాత రామానాయుడు కూడా అప్పట్లో అన్నారు. తాను శోభన్ బాబుతో ఎన్నో విజయవంతమైన సినిమాలు తీశానని, తమ కుటుంబం సభ్యుడిగా మెలిగేవాడని, శోభన్ బాబు మంచి నటుడే కాకుండా మంచి వ్యక్తి కూడా అని నిర్మాత డి రామానాయుడు గారు వ్యక్తపరిచారు. శోభన్ బాబు మృతికి దర్శకుడు రాఘవేంద్రరావు గారు కూడా సంతాపం వ్యక్తం చేశారు. దర్శకుడిగా రాఘవేంద్రరావుకు శోభన్ బాబుతో తొలి సినిమా బాబు. దాసరి నారాయణరావు గారి దర్శకత్వంలో కూడా శోభన్ బాబు గోరింటాకు వంటి విజయవంతమైన సినిమాలో నటించారు. అయితే శోభన్ బాబు మృతికి అలనాటి హీరోయిన్ వాణిశ్రీ కన్నీరు మున్నీరయ్యారు. శోభన్ బాబు మంచి నటుడే కాకుండా మంచి వ్యక్తి కూడా అని ఆమె చెప్పటం జరిగింది. మరో నటి శారద కూడా తీవ్ర సంతాపం వ్యక్తం చేశారు. శోభన్ బాబుతో కలిసి ఆమె బలిపీఠం వంటి హిట్ చిత్రాల్లో నటించారు. జీవన తాత్వికతను శోభన్ బాబు వివరిస్తూ ఉండేవారని వాణిశ్రీ అన్నారు. శోభన్ బాబు మరణ వార్త విని సినీ పరిశ్రమ యావత్తూ శోకసంద్రంలో మునిగిపోయిందని సినీ నటుడు రాజేంద్ర ప్రసాద్ కూడా అన్నారు. తాను ఒక పెద్దన్నను కోల్పోయానని సినీ నటుడు చంద్రమోహన్ అన్నారు. శోభన్ బాబు మరణ వార్త విని ఆయన కన్నీరు మున్నీరు అయిపోయారు. జీవితంలో తనకు శోభన్ బాబు ఎంతో మేలు చేశారని, తన తల్లిదండ్రులు పోయినప్పుడు కూడా తనకు ఇంత బాధ కలగలేదని ఆయన బాధపడుతూ చెప్పిన సందర్భం కూడా జరిగింది. సినీ పరిశ్రమలో శోభన్ బాబును మించిన మంచి వ్యక్తి లేడని, దేవుడిచ్చిన అన్నయ్య శోభన్ బాబు అని ఆయన అన్నారు. తాను నిన్ననే ఫోన్లో మాట్లాడాడని, శోభన్ బాబు వద్దకు వెళ్లేందుకు తాను సిద్ధపడుతున్న సమయంలో ఈ విషాద వార్త వినాల్సి వచ్చిందని ఎంతో తల్లడిల్లిపోయారు చంద్రమోహన్.